హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మన Pallavi ఛానల్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే నేనైతే తలకాయ కాళ్ళు కర్రీ వండుతున్నానండి. ఇదైతే మనకి ప్రెగ్నెన్సీ టైంలో అంటే డెలివరీ అయిన తర్వాత పిల్లలు తల నిలవాలంటే జలుబు చేసిన అట్లా ఇస్తారు కదండి, చాలా బాగుంటుంది. కర్రీ ఎలా చేస్తానో వచ్చేసేయండి చూసేయండి.
తలకాయ కాళ్ళు అనేది మొత్తం ఉప్పు పసుపుతో క్లీన్ చేసేసుకొని, ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు పసుపు వేసేసేసుకొని ఆవిరి పెట్టుకోవాలండి. ఆవిరి పెడితే ఇంకా మెత్తగాను చక్కగా బాగుంటుంది. స్మెల్ ఏమైనా ఉన్నా స్మెల్ కూడా పోతుంది. అందుకని నేనైతే ఆవిరి పెట్టేస్తానండి ఫస్ట్. ఇట్లా పసుపు వేసేసి, పసుపును ఉప్పు వేసేసి ఆవిరైతే పెట్టేసేస్తానండి. ఉడకేసినట్టయితే ఆయిల్ పోసేసండి. ఆయిల్ పోసేసి దీంట్లో వేసేసుకోవాలి. ఆయిల్ పోసి దీని నూనె పోసి ముక్కలు ఉడకేసిన ముక్కలు ఉన్నాయి కదా, ఆవిరి పెట్టిన ముక్కలు, ఆవిరి పెట్టిన ముక్కల్ని దీంట్లో వచ్చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుందామని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది.
కొంచెం పుదీనా వేసుకుని, పుదీనా ఆవిరి పెడుతున్నాం కదండి, నూనెలో వేపేటప్పుడు పుదీనా వేసుకుంటే పుదీనా ఫ్లేవర్ అయితే బాగుంటుందండి, ముక్కకి చాలా బాగా పడుతుంది.
కొత్తిమీర వేసుకుంటే పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పుదీనా కూడా వేసుకొని ఒకసారి తిప్పుకుంటే చాలు. పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ముక్కలు కలిపేసుకోవాలండి. ముక్క మొత్తం ఇట్లా కలిపేసేసుకొని ఒక 10 మినిట్స్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు ఉడకనివ్వాలి. హాయ్ అండి, ఇంకా మసాలాలు బాగా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం వేసేసి వాటర్ అయితే నిండా, ఇంకా మనం తలకాయ చారు అంటేనే చారు టైప్లో పెట్టుకోవాలి కదండి, వాటర్ అయితే ఎక్కువ పోసేసుకున్నాను. ఇంకా బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత కొంచెం పొడి మసాలా వేసేసుకోవాలండి. కొంచెం పొడి మసాలా వేసుకొని యాడ్ చేసుకోవాలి. పొడి మసాలా వేసుకున్న తర్వాత మనం పుదీనా కొత్తిమీర, అంటే పుదీనా అయితే నేను మొక్క ఉడకేసేటప్పుడు వేసేసాను కదండి. లాస్ట్ ఫైనల్ టచ్ అయితే మనం కొత్తిమీర వేసేసుకుందాము. ఈ తలకాయ కాళ్ళు చారు అనేది బాగా జలుబు చేసిన వాళ్ళకి కానీ, బాగా ఫీవర్ ఉన్న వాళ్ళకి కానీ, నోరు చేదు తగ్గడానికి కానీ చాలా మంచిది అంటారండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరైతే ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you for watching అండి.
వేడి వేడి అన్నంలో తలకాయ చారు వేసుకొని తినేద్దాం, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను, వచ్చేసేయండి.
ఇంక వచ్చేసేయండి, మనం టేస్ట్ అయితే చూసేద్దాం తలకాయ చారు ఎట్లా ఉన్నది అనేది టేస్ట్ అయితే చూసేద్దామండి, ఓకేనా? వేడి వేడి అన్నంలో వేడి వేడి తలకాయ చారు పోసుకొని జలుబు చేసినప్పుడు తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.